సార్, నా పేరు రఘురామయ్య, గౌరవరం, అరుంధతి కాలనీ, కోరుపల్లి వెంకటరమణయ్య దగ్గర మూడున్నర లక్షలు తీసుకున్నాను.
ఫస్ట్ నుంచి మొత్తం చెప్పు.
ఇరవై లక్షలు వడ్డీ కట్టాను. వడ్డీ వడ్డీ పెరిగిపోయాక నా కాడ ఇంకా స్తోమత లేదని చెప్పి ఒక అరవై సెంట్లు పొలం ఉంటే అది అమ్మేసి మొన్న ఏడు నెలల్లో ఐదు లక్షలు కట్టాను సార్. ఆ ఐదు లక్షలు కట్టుకొని కూడా మళ్ళీ ఇంకొక ఐదు లక్షలు కట్టమని నా ఇంటి మీదకి వచ్చాడు. నన్ను బెదిరిస్తున్నాడు సార్. కొడక, నీ ఎంత తేలుస్తాను, నిన్నేమేం చేస్తాను, మీ మాదిగ పనులు, నువ్వెంత, నీ అధికారం ఎంత, ఎవడమ్మ మొగుడు సొమ్ము డబ్బులు రా, ఈ కట్టల కట్టలు తెంగొచ్చుకొని దెంగిన అని అంటున్నారు సార్. వాళ్ళ ఆడవాళ్ళు ఇంటి మీదకి వచ్చి నా పరిస్థితి భలే ఘోరంగా ఉంది సార్. ఏ టైంలో నిన్ను చంపేస్తాను అది ఇది అని బెదిరిస్తున్నాడు. లారీల కింద తొక్కిస్తాను అంటున్నాడు సార్. నా పరిస్థితి భలే భయంగా ఉంది సార్. అందుకని డిఎస్పీ సార్ని ఆశ్రయిస్తున్నాను. ఏదైనా కానీ ఆయన చేతులు కూడా నాకు మేలు జరగాలని ఆయన దండం పెట్టి వేడుకుంటున్నాను. మీ పుణ్యమంట సార్, నన్ను కాపాడండి. అదే లెక్కలో సేనయ్య అనే ఆయన వాళ్ళ అన్న దగ్గర మూడు లక్షలు తెచ్చాను ఆయనకి వడ్డీ కట్టడానికి. ఆమెకి వడ్డీ కట్టిన రోజు కట్టాను, ఆమెకి కట్టలేకపోయాను ఒక ఆరు నెలల నుంచి. ఆమె దాని గురించి ఆమె ఎట్టంటే అట్లా నీచంగా మాట్లాడతామంటే నేను ఊరికి చెప్పుకోలేక దిగమింగేసి మా ఇంట్లో వాళ్ళు కూడా తిడితే నేను గమ్ముగా అయిపోయాను. అందువల్ల ఆమె మొన్న ఏమన్నదంటే, నీ అంతు తేలుస్తాను, నువ్వు కట్టకపోతే అట్ట మీ బావని తీసుకొస్తాను ఇంటికి, అది ఇది అని బెదిరించింది సార్. నేను భయపడిపోయినాను. అందుకని డిఎస్పీ సార్ ఆఫీస్కి పోయి కంప్లైంట్ చేశాను. ఏందమ్మా ఇట్లా మాట్లాడుతున్నావు అక్క అక్క అని అంటే, మీ ఇంట్లో వాళ్ళనే పని పెట్టి నాకు డబ్బులు తెచ్చి కట్టరా అది ఇది అనేది. నా పరిస్థితి ఏం భయం లేదండి. ఇక్కడ ఇంకా బతుకుతున్నా పోతానో తెలియదు. మిమ్మల్ని ఆశ్రయిస్తున్నా సార్ డిఎస్పీ సార్, మీరే న్యాయం చేయండి నాకు, మీ పుణ్యం ఉంటుంది, తగ్గ సహాయం చేయండి సార్. నేను బిడ్డల ఎటు పోయానో నా బతుకు తిరిగి ఇంటికి వచ్చేదానికి భయంగా ఉంది వాళ్ళ వల్ల. మీరే కాపాడండి సార్. నాకు ఇద్దరు చిన్న బిడ్డలు, నేను ఏడాకాడ డ్రైవర్గా పోయి బతుకుతున్నా సార్. నేను ఉన్న కారు ఒకటి ఉంటే డిఎస్పీ సార్, నేను మెడికల్ డిపార్ట్మెంట్ పెట్టుకోను. నెల్లూరు డిఎంహెచ్ ఆఫీస్లో అడిషనల్ డిఎంహెచ్ సార్కి అక్కడ బిల్లులు రాక ఈ అప్పులు చేశాను సార్. నేను ఆడ బిల్లులు సమయానికి పడక వీళ్ళ దగ్గర తెచ్చుకొని ఆ బిల్లులు ఈఎంఐ కట్టుకుంటా, వీళ్ళ వడ్డీలు కట్టుకుంటా నా పని అయిపోయింది. ఆ బండి అన్నా అమ్మి కడదాం అనుకుంటే అది కూడా ఫైనాన్స్ తీసుకెళ్ళారు. నా బతుకు తిరిగి ఇంకేం లేదు సార్. మీ పుణ్యం ఉంటుంది సార్, ఇది ఒకసారి నాకు సహాయం చేయండి సార్. నేను.